హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి Rama traders విజిట్ చేయడానికి అయితే వచ్చానండి. ఇది అడ్రస్ వచ్చేసరికి Mangalagiri గాలిగోపురం Main Bazar నుంచి వెరీ వాకబుల్ డిస్టెన్స్ అండి Rama traders. ఈ షాప్ నుంచి నేను మీకు మరిన్ని కొత్త కలెక్షన్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. మన ఛానల్లో ఇదే ఫస్ట్ వీడియో. మన ఇంటీరియర్కి సంబంధించి ఒక హౌస్ కన్స్ట్రక్షన్కి సంబంధించి మంచి వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. తప్పకుండా వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, because very very useful video అని చెప్పుకోవచ్చు. అది కూడా కంప్లీట్ wholesale షాప్ నుంచి మీకు వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. Because వీళ్ళ దగ్గర కలెక్షన్స్ మోడల్స్ అయితే దిమ్మ తిరిగేలా ఉన్నాయండి, ఆ విధంగా అయితే ఉన్నాయి. చిన్న మేకు నుండి పెద్ద వస్తువు వరకు అన్ని ఐటమ్స్ అవైలబుల్గా ఉంటాయండి. బ్రాస్ ఐటమ్స్ కానీ, మెయిన్ Door locks కానీ, మిర్రర్స్ కానీ, బాత్రూమ్ హ్యాంగర్స్ కానీ, సోప్స్ సోప్స్కి సంబంధించిన బాక్సెస్ కానీ, ఇంకా ప్లేవుడ్స్లో అయితే terminated proofs, sun glasses, water proofs, new wood, అలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ప్రతి దాంట్లో కూడా నెంబర్ ఆఫ్ క్యాటలాగ్స్ మోడల్స్ అయితే ఉన్నాయి. నేనైతే ఈ వీడియోలో కొన్ని అయితే మీకు షేర్ చేయగలిగాను. అవి ఏంటి, ఎలా ఉన్నాయి మోడల్స్ అన్నీ అయితే వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కస్టమైజేషన్ అవైలబిలిటీ కూడా ఉందండి. కార్పెంటర్ని పంపించి వర్క్ చేయించే పాసిబిలిటీ అవైలబిలిటీ కూడా ఉంది వీళ్ళ దగ్గర. So one by one models అనేవి, వాటిలో క్వాలిటీ అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీళ్ళ దగ్గర కలెక్షన్స్, వాళ్ళ దగ్గర ఉన్న డోర్స్లో కలెక్షన్స్ కానీ, వుడ్లో కలెక్షన్స్ కానీ అన్నీ చూపిస్తారండి.
Rama traders Mangalagiri అండి. మెయిన్ బజార్లో ఆర్యవైశ్య కళ్యాణం ఎదురుగా మా దగ్గర నుంచి చిన్న మేకు దగ్గర నుంచి పెద్ద మేకులు దాకా ఉంటాయి. అలానే మరమేకులు ఉంటాయి, అన్నీ ఉంటాయి అవైలబిలిటీలో స్టార్ మరమేకులని. ఇవి వచ్చేసేమో డబ్ల్యూపీసీ గుమ్మాలండి. అలా ఫెవికాలు అన్నీ ఉంటాయి. అలా లాక్స్ అన్నీ ఇంటికి వేసుకునే లాకులు, బిట్స్ అన్నీ ఉంటాయి మీకు. మేస్త్రులకి అన్నీ అవైలబిలిటీలో ఉన్నాయన్నీ ఉంటాయి. మేస్త్రులు పంపించి కస్టమైజేషన్ కూడా చేస్తాము, కబోర్డ్స్ చేస్తామండి. Plywood షీట్లో ఓన్లీ వాటర్ ప్రూఫ్ అండి.
ఓకే
ఇది వచ్చేసేమో టెర్మినేట్ ప్రూఫ్ అండి, చెద కూడా పట్టదు ఇది.
ఓకే
ఇది వచ్చేసేమో హెచ్డి హెచ్ఎంఆర్ అండి. అంటే లామినేషన్లో Playwood షీట్ కబోర్డ్స్కి వేస్తారు ఇది.
ఓకే
మా దగ్గర నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి, మీరు రండి, అన్ని రకాలు చూపిస్తాను మీకు. కొన్ని అయితే ఇప్పుడు షేర్ చేస్తున్నాను, మీరు వస్తే ఇంకా చాలా చూడొచ్చు. రెడీమేడ్ డోర్స్ చూపిస్తున్నాం. రెడీమేడ్ డోర్స్లో సన్గ్లాస్ డోర్లు ఇవి, అవి కెమికల్ డోర్లు.
ఓకే అండి. ఓకే
వీటిలో ఇవి కాక మా దగ్గర అన్ని ఏ సైజులు కావాలంటే ఆ సైజులు తయారు చేసి మీకు ఇస్తాం. కస్టమైజేషన్ చేస్తాం అన్ని శుభ్రంగా.
ఓకే అండి. వీటిలో కూడా మనకి నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి.
మోడల్స్ ఉంటాయి.
ఇవన్నీ అవేనండి, చూపించడం పాసిబుల్ కాదు కాబట్టి కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేశారు వీళ్ళు. ఇవన్నీ కూడా మనకి చాలా మోడల్స్ అయితే ఉంటాయి.
ఇవేమో సింగిల్ డోర్లు, సింగిల్ డోర్లో సైజులు ఇవన్నీ అవైలబిలిటీలో ఉంటాయి రెడీగా.
ఇవన్నీ కూడా రెడీ టు ఫిక్స్ ఏనండి, రెడీమేడ్వి. ఇవన్నీ కూడా మనకి వీళ్ళ దగ్గర కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంది. సో ఇవన్నీ కూడా రెడీగా ఎవరైనా ఆన్ the spot కావాలి అన్నా కానీ మల్టిపుల్ ఆప్షన్స్, మల్టిపుల్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఈ చూపించే కలెక్షన్ మొత్తం ఇదేనండి. ఇవన్నీ చాలా పెద్ద డోర్స్ అన్నమాట.
మా దగ్గర నిచ్చెనలు కూడా అవైలబిలిటీలో ఉంటాయి రెడీగా.
ఓకే అండి.
ఫైవ్ ఫీట్ సిక్స్ ఫీట్ అలా ఉంటాయి.
ఓకే అండి. ఓకే
ఇదేమో డబ్ల్యూపీసీ గుమ్మాలమ్మ.
ఓకే అండి.
ఇది వచ్చేసేమో హ్యాంగర్స్.
ఓకే
ఈ కోస్టా అనే మంచి కంపెనీ ఏమండి ఇది. డబ్ల్యూపీసీలో ఉన్న వాటిలో నెంబర్ వన్ కంపెనీ ఇది.
ఓకే.
హార్డ్ స్టోన్ అట్లానే బ్లాక్ బ్లాక్ కలర్లో వస్తుంది. ఇది కూడా మంచి కంపెనీ.
మంచి కంపెనీ ఐటమ్స్ కూడా చాలా తక్కువ ప్రైజెస్కి అయితే ఇస్తారండి. ఇవన్నీ కూడా మనకి చూపించే ఐటమ్స్ అన్ని ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఒకసారి స్టోర్ని అయితే విజిట్ చేయండి.
ఇప్పుడు దాకా డోర్లు చూసింది మామూలు డోర్లు అండి. ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి యాంటిక్ డోర్లు ఇవి. ఇవి చాలా బాగుంటాయి ఇవి. ఇవి చేసినా కూడా మెయిన్ డోర్లకి వాటికి వాడుతుంటారు.
ఓకే అండి.
చాలా అందంగా ఉంటాయి ఇవి.
ఇప్పుడు చాలా మంది హౌస్ వాళ్ళు ఇ- ఇలాంటివే ప్రిఫర్ చేస్తున్నారు.
ప్రిఫర్ చేస్తున్నారు.
వీటిలో మనకి టూ మోడల్స్ అయితే చూపించారు. ఇంకా
ఇంకా ఉన్న నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి, క్యాటలాగ్స్ ఉంటాయి మీకు మా దగ్గర.
ఓకే
కాకపోతే ఇవి ఫిక్సింగ్ చేయడానికి కూడా మా మేస్త్రులు ఉంటారు. మా మేస్త్రులు వచ్చి ఫిక్స్ చేస్తారు మీకు.
కార్పెంటర్ అవైలబిలిటీ కూడా ఉందండి. మీరు ఏదైనా కానీ డోర్స్ ఏవైనా తీసుకున్నా కానీ వాళ్ళే ఇంటికి వచ్చి కూడా మనకి ఫిక్స్ చేస్తారు ఐటమ్స్ అని.
దానికి కా దానికి అయ్యే కాస్ట్ లేబర్ తీసుకుంటారండి సపరేట్గా.
ఓకే అండి.
అది వేరు, ఇది వేరు.
ఓకే అండి.
పీసీ డోర్లు నార్మల్ డోర్లు అండి.
ఓకే అండి.
తర్వాత ఇవి వచ్చేసేమో స్ట్రక్చర్ డోర్లు. ఇది రోజ్ వుడ్, వాల్నట్, ఇదేమో టేక్ వుడ్. వాల్నట్లో డిజైన్స్ ఇలా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే ఓకే అండి.
దీని మీద మళ్ళీ ఇవి కూడా వస్తాయి, డిజిటల్ ప్రింట్లోనే వస్తాయండి. వీటి మీద ప్లెయిన్ వాటి మీద అవి కూడా కేటలాగులు ఉంటాయి అవైలబిలిటీలో. మీకు అవి కూడా పెడతాను చూద్దరు కానీ.
ఓకే
ప్రతిదానికి సంబంధించి క్యాటలాగ్స్ అయితే ఉంటాయండి. ఇప్పుడు చూపించిన డోర్స్లో కూడా నెంబర్ ఆఫ్ క్యాటలాగ్స్ అయితే ఉంటాయి. కొన్ని అయితే మీకు షేర్ చేశాను.
డబ్ల్యూపీసీ డోరు, ఇదేమో లామినేషన్ షీట్స్, ఇదేమో రైల్వే సన్లా షీట్స్. ఈ రైల్వే సన్లాస్ గేట్లకి వాటికి వాడుతున్నారు, బాత్రూమ్ డోర్లకి వాడతారు రకరకాలుగా
ఓకే అండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయండి.
ఉంటాయి.
కొన్ని అయితే చూపిస్తున్నారు, అవి కూడా చాలా ఎక్కువగా యూజ్ చేసేవి.
ఏమో Plywood షీట్లు
ఓకే
అన్నీ ఉంటాయండి కబోర్డ్లు చేయడానికి అన్నీ.
ఓకే అండి. నెంబర్ ఆఫ్ మోడల్స్ గా ఉన్న మెషెస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉన్నాయండి.
అది అయిపోయింది.
డిఫరెంట్ డిఫరెంట్ గా కూడా ఉంటాయి. సైజెస్ వైజ్ గా కూడా మీరు తీసుకోవచ్చు. ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు అన్నమాట.
అండి స్టీల్ ఇవి లేటెస్ట్గా వస్తున్నాయి.
ఓకే,
నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి, వీటిలో కూడా రకాలు ఉంటాయి. అట్లానే ఓజోన్ కంపెనీ అని, లింక్ కంపెనీ అని ఉంటాయి.
ఓకే,
ఏమో గళ్ళు, హ్యాండిల్స్ మెయిన్ డోర్లకు వాడతారు.
ఇప్పుడు దా డోర్స్ చూసాం కాబట్టి దానికి సంబంధించిన
గళ్ళు, హ్యాండిల్స్, బొందులు, టవర్ బోర్డులు ఇలా ఉంటాయండి వాటికి.
ఓకే ఓకే ఇవి స్టార్టింగ్ నార్మల్ గా ప్రతి ఒక్కళ్ళు యూస్ చేస్తారండి. ఇవి వచ్చేసరికి కొంచెం డిజైనర్ గా క్లాసీ లుక్ అయితే వస్తాయి. వాటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయండి. మేము త్రీ మోడల్స్ అయితే చూపించాము. చాలా మోడల్స్ అయితే ఉంటాయి, హండ్రెడ్ ప్లస్ మోడల్స్ అయితే ఉంటాయి వీటిలో. ఇన్ కేస్ మీకు పర్టికులర్ గా ఈ మోడల్ కావాలి అన్నా కానీ వీళ్ళ దగ్గర అవైలబిలిటీ అయితే ఆ విధంగా అయితే ఉంటుంది. చాలా హ్యూజ్ స్టాక్ అయితే మెయింటైన్ చేస్తారు వీళ్ళు.
అండి నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి, వెరైటీ ఇవి. రెగ్యులర్గా వాడేవి అయితే ఇవి ఇవి వాడుతుంటారు.
ఓకే అండి.
ఇవి అయితే ప్రీమియం క్వాలిటీ.
ఓకే, సైజెస్ వైజ్ గా కూడా చాలా అయితే మోడల్స్ ఉన్నాయండి.
మా దగ్గర క్యాటలాగ్స్ ఉంటాయి. క్యాటలాగ్స్లో అక్రిలిక్ క్యాటలాగ్ అండి ఇది.
ఓకే అండి, డిఫరెంట్ డిఫరెంట్ గా మన కస్టమర్స్ ఏ విధంగా సెలెక్ట్ చేసుకుంటే ఆ విధంగా అయితే ఉంటాయి ఆప్షన్స్.
మోడల్స్ ఉంటాయి అది. ఇవి ఇవి వచ్చేసేమో టీవీ వాటికి వాడతారండి.
క్యాటలాగ్స్. ఓకే
ఇవన్నీ టీవీ ప్యానల్స్ వాడతారు.
ఓకే అండి.
ఏమో సన్గ్లాస్ షీట్లు అండి, సన్గ్లాస్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే
అలానే రకరకాలుగా ఇవన్నీ మోడల్స్ అండి. చూపించిన రెండు క్యాటలాగ్లే మీకు, అన్ని క్యాటలాగులు ఉంటాయి అవైలబిలిటీలో.
ఓకే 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 అండి. మనకి ఇప్పుడు ర్యాండమ్ గా రెండు అయితే చూపించారండి క్యాటలాగ్స్. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ క్యాటలాగ్స్ అయితే ఉన్నాయి. వీడియో లెంత్ అనేది ఎక్కువైంది కాబట్టి మొత్తం కలెక్షన్ చూపించలేం కాబట్టి ర్యాండమ్ గా అయితే కొన్ని అయితే చూపించారు. వీటిలోనే మనకి నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయి. యాజ్ పర్ the customer గురించి మనకి ఇన్ని మోడల్స్ అయితే షేర్ చేశారు వీళ్ళు. డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి చూడండి, ప్లేవుడ్స్ లో కానీ అన్ని.
కబోర్డ్స్ ప్యాటర్న్ ఈ విధంగా అయితే వస్తుందండి. ఓవరాల్ గా యాజ్ పర్ the customer ప్రకారం ఈ విధంగా అయితే ఉంటుంది. ఆల్రెడీ ప్రీవియస్ గా ఇప్పుడు ఒక చోట వర్క్ కూడా జరుగుతుంది. వీళ్ళ కార్పెంటర్ వెళ్ళి వర్క్ కూడా చేయిస్తున్నారు. సో ఈ వర్క్ సంబంధించి మెజర్మెంట్స్ బట్టి వాళ్ళ కార్పెంటర్ వెళ్ళి ఇలాగా వర్క్ అనేది అయితే చేయిస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా, ర్యాక్స్ కానీ మొత్తము ఫిక్సింగ్ మొత్తం ఓవరాల్ గా ఒక కంప్లీట్ ఇంటీరియర్ డిజైన్ అయితే మంచిగా అయితే అవుట్లుక్ అనేది అయితే మనకు వస్తుంది అనమాట. మంచి అవుట్లుక్ తో మంచి మంచి డిజైన్స్ తో అయితే వీళ్ళు చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేస్తే మల్టిపుల్ కలెక్షన్స్ అయితే వీటిని గ్రాప్ చేసుకోవచ్చు మీరు కూడా.
రెక్టాంగిల్ టవర్ స్టాండ్లు అండి ఇవి.
ఓకే అండి.
దానిలో క్వాలిటీ కావాలండి ఇది గోల్డ్ అండి. ఇది ఇది యాంటిక్, ఇదేమో ఎస్ఎస్ అండి.
ఓకే
ఇలా అవైలబిలిటీలో ఉంటాయి రకరకాల కలర్స్ కూడా మూడు రకాలు ఉంటాయి. ఇవి వచ్చేసేమో టవర్ స్టాండ్లు అండి. ఇవి ఇవేమో స్క్వేర్ మోడల్ అండి. ఇదేమో రౌండ్.
ఓకే అండి.
ఇట్లానే హుక్కులు ఉంటాయి ఇది.
ఓకే
ఇట్లా అవైలబిలిటీలో ఉంటాయి రకరకాలుగా. దగ్గర లాక్స్ కూడా ఉంటాయండి, మెయిన్ Door locks. ఈ పది అంగుళాల లాక్లు అండి. ఇట్లానే డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. మీకు చూపిస్తుంది రెండు రకాలే.
ఇంకా డిఫరెంట్గా ఉంటాయి.
ఇవన్నీ వచ్చేసరికి మనకి లాక్స్ సిస్టమ్స్ అయితే ఉన్నాయండి. అవి కూడా చాలా ప్రీమియం క్వాలిటీ అయితే వస్తుంది. డిజైన్ కూడా చూసారుగా, చాలా క్లాసీ లుక్ అయితే వస్తుంది. వీటిలో ఇది ఇంకో డిజైన్ అన్నమాట. ఇలాంటివి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉంటాయి.
మా దగ్గర థర్మాకోల్ షీట్లు కూడా ఉంటాయండి రెడీగా. ఇవి సీలింగ్ కూడా చేస్తాం మేము, ఆర్డర్ల మీద సీలింగ్ కూడా చేస్తాం రేకుల షీట్లకి వాటికి.
ఓకే అండి.
ఇవి వచ్చేసాము బాక్సులు అండి, Thermocol ice బాక్సులు.
Ice box. ఓకే
మీకు ఆ మెస్ డోర్లు కూడా చేస్తాం మేము, మెస్ డోర్లు చేస్తాం అట్లా.
ఓకే
అది మెస్ డోర్ మెటీరియల్ ఉండేది మా దగ్గర రెడీగా మేమే చేస్తాం. మీ సైజులు ఇస్తే ఏది కావాలంటే అది.
okay కస్టమైజేషన్ కి మోస్ట్ ప్రిఫరబుల్ అండి. చాలా అయితే ఉంటాయి. ఇక్కడ అంతా కంప్లీట్ గా సీలింగ్ వర్క్ చేసే మెటీరియల్ అయితే ఈ గోడంకి అయితే వచ్చా.
థర్మోకోల్ సీలింగ్ కూడా వస్తాయి.
ఓకే
బయట గేట్ షీట్లకి పీవీసీ షీట్స్ వేస్తారండి. గేట్ షీట్లకి పీవీసీ విండోస్ అండి.
ఓకే
మోడల్ ఇది ఓన్లీ మేము వచ్చి కొలతలు వేసుకొని చేస్తాం కూడా. ఇది మా దాంట్లో అవైలబిలిటీ ఉంటాయి ఇవి.
ట్రేడర్స్ గోడౌన్కి అయితే విజిట్ చేయడానికి అయితే వచ్చానండి. ఇందా చూపించిన కలెక్షన్స్ లో ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉన్నాయంట. సో అవేంటో వన్ బై వన్ చూపిస్తాను, మీరు కూడా చూసేయండి నాతో పాటు.
ఇందాక చూపించాను ఏం డబ్ల్యూపీసీ గుమ్మాలు. ఇది మా గోడమ్మ అండి ఇది. వీటిలో రకరకాలుగా ఎన్ని ఉంటాయి అవైలబిలిటీలో, రెడీగానే ఉంటాయి. స్టాకు స్టాక్ రెడీగా ఉంటాయండి.
ఓకే అండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి. ఇది గోడౌన్ కాబట్టి చాలా హ్యూజ్ క్వాంటిటీ అయితే ఇక్కడ స్టోర్ చేస్తారు వీళ్ళు.
షీట్స్ అండి ఇవి.
ఓకే
ఇందాక అక్కడ షాప్లో ఉన్నాయి, ఇది గోడంలో ఉన్న మెటీరియల్ అండి ఇవి.
ఓకే అండి, ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ కస్టమైజేషన్ కూడా ఉంది కాబట్టి ఇక్కడ కంప్లీట్ గా వాటికి సంబంధించిన మెటీరియల్ అయితే ఇక్కడ ఉంటుందండి.